సూర్యాపేట జిల్లా జాజిరెడ్డిగూడెం మండలం అడివెంల గ్రామంలో రామ జన్మభూమి అయోధ్యలో విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం సందర్భంగా సోమవారం ఆంజనేయ స్వామి దేవాలయ ఆవరణంలో రేఖా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో సీతారాముల వారికి అభిషేక పూజలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Rekha charitable trust chairman Rekha Agastya దంపతులు పాల్గొని సీతారాముల వారి విగ్రహాలకు ఘనంగా పూజలు చేశారు. దీంతో గ్రామంలో పండుగ వాతావరణం సంతరించుకుంది.
రామ మందిరం ప్రారంభోత్సవం సందర్భంగా మా అడవేముల గ్రామంలో రేఖా చారిటబుల్ ఫౌండేషన్ తరఫున రాముడికి ప్రత్యేక పూజలు, తర్వాత హనుమంతుడికి, ఆంజనేయ స్వామికి స్పెషల్గా అభిషేకాలు ఇవన్నీ మా ఫౌండేషన్ తరఫున నిర్వహించాము. అంతేకాకుండా అయోధ్యలో జరిగేటటువంటి ప్రతి ఒక్క పూజ, అక్కడ జరిగే అద్భుతాన్ని గ్రామస్తులందరూ చూసే విధంగా ప్రత్యేకంగా ఎల్ఈడి స్క్రీన్స్ వేయించడం జరిగింది. ఎందుకంటే టీవీలో అందరికీ అవకాశం ఉండదు కాబట్టి ప్రతి ఒక్కరిని ఇక్కడికి ఇన్వైట్ చేసి లైవ్లో ఈ ప్రోగ్రామ్ టెలికాస్ట్ అయ్యేలాగా చూస్తున్నాము. తదుపరి గ్రామస్తులందరికీ ఉచిత అన్నదాన ప్రోగ్రాం ఉంది. దీని తర్వాత ఇప్పుడు గ్రామస్తులందరూ కూడా ఈ ప్రోగ్రాంలో పాల్గొని పూజని చాలా బాగా చేశారు. ఆ అయోధ్య రాముడి బ్లెస్సింగ్స్ మా అడవేముల గ్రామ.